హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి మిరపకాయ బజ్జీ అండ్ ఆలూ బజ్జీ. చూసేసారు కదా, ఇలా కట్ చేసుకుని మిరపకాయలని ఆలూని ఒక ప్యాన్లో సరిపడా ఆయిల్ తీసుకొని ఇలాగ పిండి కలుపుకునేసి ఇలాగ బజ్జీలు చేసేసుకోవాలన్నమాట. బజ్జీలు మాత్రం ఇలా స్టఫ్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటాయి. నేనైతే స్టఫ్ పెట్టుకోవడానికి onion, salt, chilli powder and వేరుశనగ గింజలు, కాస్త శనగపిండి వేసి బాగా మిక్స్ చేసుకొని స్టఫ్ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఇందులో కానీ తురుముకున్న క్యారెట్ ముక్కలు కానీ వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది స్టఫ్ అనేది. ఈ విధంగా మనం చూసాం కదా, ఈ విధంగా మనం మిరపకాయ బజ్జీ వేసుకున్నాం కదా, అందులోకి స్టఫ్ అయితే పెట్టుకున్నాము. నేనైతే ఆలూలోకి కూడా స్టఫ్ పెట్టుకున్నాను. చాలా టేస్టీగా ఉండింది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. దీనికి నిమ్మకాయ కాస్త పిండుకున్నాను, కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ రావడానికి. తింటుంటే మాత్రం సూపర్గా అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.